సూపర్, ఎంత మంచి స్మెల్ వస్తుందంటే నిజంగా చా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఇంక ఇది ఎప్పుడైతే నా మనసుని అంగీకరించానో ఇంకప్పటి నుంచి.
హలో అండి. Hi. Good evening. Welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో, నేను బాగున్నానండి. చాలా బాగున్నా. మీరెలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఓకేనా? మన లైఫ్‌లో ఎన్నో సార్లు ఎన్నో అనుకుంటా ఉంటాం. చాలా వాటికి బాధపడతా ఉంటాం. చాలా గోల్స్ పెట్టుకుంటాం. కానీ ఏది చేయాలన్నా గానీ కడుపు నిండా తినాలి. అలా అని చెప్పి హెవీగా తినమని కూడా చెప్పనండి. జస్ట్ నార్మల్‌గా మనకి నచ్చిన వంట చేసుకొని తినమనైతే నేను చెప్తాను. మనమైతే వ్లాగ్‌లోకి వచ్చేద్దామండి. ఈ vlog చాలా బాగుంటుంది. చాలా స్పెషల్ vlog చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందాకే అండి బయటికెళ్ళాను మార్కెట్‌కి. అంటే మా ఇంటి వెనకమాల గుండా ఒక రూట్ ఉంటది. ఆ రూట్‌లో వెళ్తే మనకక్కడ చికెన్, మటన్ అన్నీ కూడా దొరుకుతాయండి. సో, ఎందుకో ఈరోజు స్పైసీగా chiken curry చేసుకొని తినాలనిపించింది. అందుకే ఒక టూ కిలోస్ తీసుకున్నాను. ఇంకో కిలో వచ్చి కవర్‌లో ఉందండి. ఈ కిలో వచ్చి నీట్‌గా కడుక్కున్నాను. అదొచ్చేసి బిర్యానీ కటింగ్ లాగా కట్ చేయించాను. ఇది వచ్చేసి నార్మల్‌గా కర్రీ కట్ అండి. మీ చికెన్ అనేది మంచి సాఫ్ట్ ఉండాలి అంటే ఏదైనా chiken curry, బిర్యానీ అయినా మంచి కడుక్కొని వెనిగర్, ఉప్పు వేసుకొని కాసేపు ఒక అరగంట పక్కన పెట్టేసుకోండి. ఓకేనా? సో, ఒక కిలో నేను ఆల్రెడీ కడిగేసి వెనిగర్ వేసి పెట్టేసుకున్నా ఇప్పుడు కర్రీ వండుకోవడానికి. ఇంకో కిలో వచ్చేసి ఇక్కడ ఏం చేశానో చూడండి. నీట్‌గా కడుక్కుంటున్నానండి. ఎప్పుడైనా కానీ చికెన్ అనేది తెచ్చుకున్న వెంటనే కడిగేసుకొని పెట్టుకుంటే మనకి తర్వాత చాలా నీట్‌గా ఉంటుందండి. చాలామంది ఏం చేస్తారంటే తెచ్చుకున్న తర్వాత కడుక్కోరనమాట. అలానే ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకుంటూ ఉంటారు ఆ ప్లాస్టిక్ కవర్లలో. సో, అలా కాదు, ఎప్పుడైనా కానీ తెచ్చుకున్న వెంటనే నీట్‌గా ఇలా కడిగేసుకొని తర్వాత మీరు దా ఎన్ని రోజులు దాచిపెట్టుకుంటారో డీప్ ఫ్రిడ్జ్‌లో, అది డీప్ ఫ్రిడ్జ్‌లోనే దాచిపెట్టుకోవాలి. నార్మల్‌గా దాచిపెట్టుకోవడానికి లేదు. సో, అందుకు ఇక్కడ నేను చెప్పే టిప్స్ అన్నీ గూడా ఫాలో అయిపోండి. ఓకేనా? మనకేంటి అంటే బయట నుంచి తెచ్చుకునేటప్పుడు కూడా స్టాక్ ఉన్నది తెచ్చుకోకండి. నార్మల్‌గా మీ ముందు కట్ చేసుకున్న చికెన్ అనేది తెచ్చేసుకోండి. ఓకేనా? ఈ బాక్సెస్ నేను ఫ్రిడ్జ్ స్టోరేజ్ బాక్సెస్ అండి. ఇవి నేను ఆన్‌లైన్‌లో తీసుకున్నాను. మీకు తీసుకోవాలి అనుకుంటే నేనివి మీషోలో తీసుకున్నట్టున్నా అండి. జస్ట్ టూ హండ్రెడో, టూ ఫిఫ్టీనో పడింది. సో, అమెజాన్‌లో వచ్చేసి ఇవి ఇంకా రేట్ ఎక్కువ ఉన్నాయండి. కాకపోతే ఫ్రిడ్జ్ స్టోరేజ్‌కి ఇవి చాలా హెల్ప్‌ఫుల్ అవుతాయి. నేనైతే చాలా బాగా యూజ్ చేసుకుంటున్నా అండి. మొత్తం వచ్చేసి ట్వెల్వ్ టెన్నో వచ్చాయి. ఆ రేటో మనకి కాంబోలో ఉంటాయన్నమాట. ఇవి కొన్ని చ- కొన్ని యాప్స్‌లో కొన్ని కొన్ని రేట్లు అయితే ఉన్నాయి. బట్ ఇవి స్టోరేజ్ చేసుకోవడానికి, కూరగాయలు అట్లా పెట్టుకోవడానికి, చికెన్ అట్లా స్టోరేజ్ చేసుకోవడానికి చాలా మంచిగా హెల్ప్‌ఫుల్ అవుతున్నాయండి నాకైతే. సో, ఫైనల్ ఇక్కడ మొత్తం అంతా సర్దుకొని పెట్టుకున్నాను చూడండి. బాగుంది కదా! ఇంక ఇలా తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్‌లో పెట్టేయడమే అంతే.
రూమ్లో పెట్టాలి, ఈ రూమ్లో
ఇంక ఇక్కడొచ్చేసి నేను ఈరోజు బయట వెనక్కి వెళ్ళాను, మార్కెట్కి వెళ్ళానని చెప్పాను కదా!
ఒకటి ఇచ్చే, ఒక చీపురు ఇచ్చే, ఆ మిగిలిన చీపురు పెట్టేపో, పెట్టే.
కొన్ని అయితే కొనుక్కొచ్చాను, చూపిస్తాను చూడండి. సో, నేను ఇద్దరు పిల్లలతో వెళ్ళానండి వెనక్కి. అంటే వెనకంటే మా ఇంటి వెనకమాల బజారనమాట. ఎప్పుడూ వెళ్ళను, చాలా రేర్ వెళ్ళడం.
ఇది ఇక్కడ పెడతానులే కానీ నేను
ఎందుకంటే అన్నీ మన ఇంటికే వస్తాయి కదా! ఏ కొన్ని కొన్ని ఆహ్, కొన్ని ఫ్రెష్ వెజిటబుల్స్, చికెన్, మటన్ అలాంటివి తెచ్చుకోవడానికి వెళ్తాం. మటన్ చాలా రేర్‌లెండి. అంత ఇదిగా నేనైతే మటన్ ఏం తినను.
ఇద్దా
చికెన్ మాత్రం తింటాను. బట్ చికెన్ తినకూడదండి. ఎప్పుడన్నా ఒకసారి తినొచ్చు. మ మరీ ఎక్కువైతే తినకూడదు. మీరు కావాలి అనుకుంటే country chicken తినొచ్చు.
పెట్టే లోపలికి పెట్టు, మొత్తం పెట్టే లోపల
అంటే ఆర్గానిక్ చికెన్ తి తీసుకోవచ్చు మీరు. అంటే మీ కళ్ళతో కొన్ని పెరుగుతాయి చూసారా? నార్మల్‌గా అన్నీ తినేసి హ్యాపీగా నార్మల్‌గా మనకి చ నాటుకోళ్ళు పెరుగుతా ఉంటాయి గదా! సో, అట్లా మీరు తినొచ్చండి. నార్మల్‌గా అయితే తినకూడదనమాట.
పెట్టే లోపలికి తీసుకెళ్ళు, రూమ్లో పెట్టు.
సో, ఎంత తక్కువ తింటే అంత మంచిది. ఎందుకంటే వాళ్ళు ఎట్లా పెంచుతున్నారో మనకి తెలియట్లేదు గదా! సో, నేను బయట నుంచి వచ్చేటప్పుడు ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను. కొత్తిమీర బాగా రేటు పెరిగిపోయిందండోయ్! <chuckles> ఒక కట్టొచ్చి టెన్ రూపీస్ అంట. అది చిన్న కట్టొచ్చి టెన్ రూపీస్ అంట. నెక్స్ట్ ఈ అరటిపళ్ళు తీసుకున్నాను. కొంచెం ఇవన్నీ తీసుకొని రావడం కొంచెం బరువుగా అనిపించాయి. ఈ పిల్లలిద్దరితో గూడాను. బట్ ఇంక తప్పదు గదా! మన లైఫ్ స్టైల్ ఇలా అలవాటు చేసుకోవాలి. లేకపోతే ఇబ్బందే. కానీ ఆహ్, అంటే ప్రతిసారి ఇలా కష్టపడాలని కాదు. కష్టం లేకుండా మనకి నాలుగు ముద్దలు నోట్లోకి ఎలా ఎళ్తాయండి? లేదు గదా! మనం కష్టపడాలి, మన పిల్లల్ని చూసుకోవాలి, మనల్ని మనం జూసుకోవాలి, అన్నీ మనం జూసుకోవాలి. లేకపోతే ఈ రోజుల్లో బ్రతకడం చాలా కష్టంగా ఉంటది. కూర్చున్న దగ్గరికి అన్నీ రావాలంటే మనమేమి కోట్లు, లక్షలు ఆస్తులు ఉన్నోళ్ళం కాదండి. కోట్లు, లక్షలు ఆస్తులున్నా గానీ వాళ్ళు కష్టపడుతున్నారు. సో, మనం గూడా కష్టపడాలి. పిల్లల భవిష్యత్తు మంచిగా బావుండాలి అనుకుంటే. సో, నేకు నాకు గోంగూర అంటే చాలా ఇష్టమండి. చికెన్ తీసుకొచ్చాను గదా! Gongura chiken చేద్దామనే ఉద్దేశంతో చికె ఆహ్, గోంగూర గూడా తెచ్చుకున్నాను. లేకపోతే తర్వాత ఎప్పుడన్నా పచ్చడి చేసుకుందాం అని చెప్పి. ఆహ్, ఇరవై రూపాయలకి ఆరు కట్టలు ఇచ్చినట్టుంది. బట్ హైదరాబాద్‌లో గోంగూర కొంచెం ఎక్స్‌పెన్సివ్ అండి నిజంగా. నేను అప్పుడప్పుడు ఆన్‌లైన్‌లో గూడా తెప్పిస్తా అనమాట. ఆన్‌లైన్‌లో గూడా నాకు ఎక్స్‌పెన్సివ్‌గానే ఉంటది. ఆన్‌లైన్‌లో మరీ దారుణం అనమాట. ఇరవై రూపాయలకి నాలుగు కట్టలు అలా ఉంటది. సో, ఇంక అరటిపళ్ళు గనక తీసుకొస్తే యోమిక టప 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 రెండు, మూడు అరటిపళ్ళు తీసేస్తదండి. కింద పడేస్తదనమాట. తినదు, పెట్టదు. మళ్ళీ నాకే తీసుకొచ్చిస్తది. మళ్ళీ నేనే తినాలి. ఇలానే చేస్తా ఉంటదండి యోమిక మాత్రం. నేనన్నీ ఆహ్, పావు కిలోలు తెచ్చుకుంటానండి. హాఫ్ కిలోలు కూడా తీసుకురాను. కాకరకాయలు తీసుకున్నాను. అలానే ఆహ్, బెండకాయలు కూడా తీసుకోలేదు. పుదీనా తీసుకున్నా, కొత్తిమీర తీసుకున్నా, పచ్చిమిర్చి తీసుకున్నాను. వంకాయ కూడా తీసుకున్నానండి. సో, ఇంతే. ఇంతకు మించి నేనైతే ఏం పెద్దగా ఏం తీసుకోలేదు. అంటే నేను ఎక్కువగా దుబారా చేయనండి ఆకుకూరలు, కూరగాయల మీద. ఎందుకంటే మేము ముగ్గురమే కదా ఉండేది. మళ్ళీ పాడైపోతే వేస్ట్. ఎందుకు అనవసరంగా ఒక రూపాయి ఖర్చు పెట్టడం ఏంది? ఇదేంటి అసలకి? ఇది కరెక్ట్ అయిన విషయం కాదులే అని చెప్పి సో, నేనైతే అలా అనుకుంటాను. ఇంకా ఇక్కడొచ్చేసి చూసారా? స్టోరేజ్ ఐటెమ్స్ నేను ఇందాక చికెన్ ఆల్రెడీ స్టోరేజ్ చేసుకున్నాను కదా! అదే విధంగా నేను కొత్తిమీ కొత్తిమీర, పుదీనా అంతా కూడా స్టోర్ చేసుకున్నాను.
ఇంక ఇక్కడొచ్చేసి ఎగ్స్ అన్నీ గూడా ట్రేలో పెట్టేసుకుంటున్నానండి. నేను కొన్ని కొన్నయితే ప్రిఫర్ చేస్తానండి ఆన్‌లైన్‌లో. కొన్ని కొన్నయితే ప్రిఫర్ చెయ్యననమాట. నాకు ఇంకా అవైలబుల్ లేదు అనుకుంటే మాత్రం ఆన్‌లైన్‌లో తెప్పించుకుంటానండి. ఎగ్స్ నేనెప్పుడు చాలా వరకు గూడా ఆన్‌లైన్‌లోనే తెప్పిస్తాను. కొన్నిసార్లు ఎప్పుడన్నా బయటికెళ్ళాననుకోండి నేనే తెచ్చుకుంటానండి. ఆహ్, ఎగ్స్ ఆన్‌లైన్‌లో కొంచెం రేట్ ఎక్కువే ఉంటాయి. ఒక బయట మీద ఒక ముప్పై, నలభై, యాభై రూపీస్ ఎక్కువే ఉంటాయండి. ఎగ్స్ అనే కాదు అన్నీ కూడా కొంచెం ఎక్కువే ఉంటాయి. బట్ కొన్ని కొన్ని ఆఫర్స్ అయితే ఉంటాయన్నమాట. మనకి బ్లింకిట్, జెప్టో ఇలాగా. సో, బయట నేను నా కళ్ళతో చూసుకొని ఏరి మరీ తెచ్చుకుంటా అండి. నేను క్లాత్ ఆహ్, బట్టలు కూడా తీసుకొస్తాను గదా అమ్మడానికి. అవి నేను వెళ్ళి మరీ చూసుకొని మరీ తెచ్చుకుంటానండి. నేను నార్మల్‌గా వీడియోలో చూసుకొని క్యాటలాగ్స్ ఆర్డర్ చేసుకొని కూడా తీసుకొని రాను. ఎందుకంటే నాకదొక సాటిస్ఫాక్షన్ అండి నిజంగా. లేడీస్‌కి షాపింగ్ అంటే ఎంత సాటిస్ఫాక్షన్ నిజంగా చెప్తున్నాను. చాలా మంచి సాటిస్ఫాక్షన్ అండి. అలాంటిది ఎట్లా పడితే అట్లాగా వీడియోల్లో చూసి తెచ్చుకోవడం నాకు పెద్ద ఇష్టం ఉండదండి. ఎందుకంటే జనాలకి మనం ఇచ్చేటప్పుడు ఒక మంచి ఆహ్, నాణ్యత గల బట్టలిస్తే చాలా బెటరని నా ఒపీనియన్ అండి.
మీకో విషయం తెలుసా? నేను కొన్ని విషయాల్లో చాలా బద్ధకిస్తానండి. మెయిన్‌లీ వచ్చేసి ఈ బయట నుంచి ఆకుకూరలు గానీ, కూరగాయలు గానీ ఏమన్నా తెచ్చినప్పుడు సర్దడానికి చాలా బద్ధకిచ్చేస్తా అనమాట. మెయిన్‌లీ గోంగూర ఒలవడంలో కూడా బద్ధకిచ్చేస్తాను. కానీ ఈ రోజు నుంచి ఆ బద్ధకం తగ్గించుకోవాలి. మ మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. నన్ను నేను నా స్టామినా నేను పెంచుకోవాలి అని నేను చాలా విధాలుగా అనుకుంటున్నానండి. సో, అందుకే గోంగూర అంతా గూడా ఒలిచేసుకుంటాననమాట. ఇంకలాగా గోంగూర ఒలవకుండా పక్కన పెట్టేస్తే వాడిపోతుందండి. గోంగూర కాడలతో ఫ్రిడ్జ్‌లో పెట్టినా గానీ వాడిపోతుందనమాట. ఇంక బయట పెడితే మనం చెప్పాల్సిన పని లేదు. యోమిక నాతో పాటుంది. నాతో పాటు అట్లా ఆడుతుందనమాట. ఇంక నేను ఆహా! ఇట్లా కాదులే మనం ప్రశాంతంగా ఒలుచుకుందాం, ఒలుచుకొని చేసుకుందాం వంట. అప్పటికి నేను అన్నం బియ్యం కడిగేసి పెట్టేసానండి. ఇప్పుడు chiken curry వండుతున్నాను చూడండి. సో, ఫ్రెండ్స్ ఇక్కడ ప్రాసెస్ చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లో మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అనేవి యాడ్ చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ కూడా ఏంటి అంటే ఒక మూడు ఆనియన్స్ అయితే కరెక్ట్‌గా సరిపోతాయి. ఇది ఒక ముప్పావు కిలో చికెన్ కాబట్టి త్రీ ఆనియన్స్ అయితే కరెక్ట్ ఉంటది. త్రీ ఆనియన్స్ యాడ్ చేసుకోండి. సో, చాలామంది పేస్ట్ యాడ్ చేసుకోవాలనుకుంటారు. ఆనియన్ పేస్ట్ అలానే టొమాటో పేస్ట్. సో, అది మీ ఇష్టం. కానీ దానికంటే ఇదే టేస్టీగా ఉంటదని నా ఒపీనియన్ అండి. నేను దాంతో కూడా చేశాను. నాకంత టేస్ట్ అయితే అనిపించలేదు. సో, మీరు మీకు నచ్చినట్టు చేసుకోండి. ఓకేనా? నేనేదో చెప్తున్నానని కాకుండా నేనొకటే ఆలోచిస్తానండి. ఒకళ్ళు మనం మనకేదో చెప్పారని నేను నమ్మననమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే తప్పేముంది చెప్పండి. ఈ వీడియో కొంచెం లెంత్ ఎక్కువ ఉంది కదండీ! సో, నేనైతే టూ టైమ్స్ చేశాననమాట ఎడిటింగు. నిన్న చేశాను. ఈరోజు మార్నింగ్ కూడా కొంచెం లేచినాక చేశాను. ఇది ఫ్రెష్‌గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఒకే ఒక స్పూన్ చాలు. అంతకంటే ఎక్కువ వద్దండి. సో, చూసారా? ఇప్పుడు గనక ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏసుకుంటే ఉంటది చూడండి ఆ స్మెల్ అసలెంత బావుంటదంటే, అసలు చాలా బజార్ చివరి దాకా వస్తది ఆ స్మెల్లు. అంత బావుంటదనమాట. ఎక్కడో ఏదో వండుతున్నారు, వండుతున్నారు అన్న ఫీలింగ్ అయితే వస్తది. అలా వేసి వేపుతుంటే ఉంటది. చాలా మంచి స్మెల్ వస్తదండి నిజంగా. మనం వెనిగర్ ఏసి కడుక్కున్నాం గదా చికెను. ఆ చికెన్‌లో ఆహ్, ఏదైనా డస్ట్ ఉంటే మొత్తం అంతా పోతుందండి. చికెన్ గూడా మంచి సాఫ్ట్ అయిపోతుందనమాట. చూసారా? డస్ట్ ఏదన్నా ఉంటే మొత్తం పోతుంది. చికెన్ అంటే బ్లడ్ ఉంటది చూసారా? ఆ బ్లడ్ ఉంటే మొత్తం పోతుంది. వెనిగర్ చాలా చాలా హెల్ప్‌ఫుల్ అవుతుందండి చికెన్‌కి మాత్రం.
సో, ఆ వెనిగర్ ఏసుకున్న వాటర్ ఒకసారి మీరు పడేసేసి, మళ్ళీ ఇంకోసారి వాష్ చేసుకోండి. ఓకేనా? వాష్ చేసుకొని చక్కగా ఆ పీసెస్ అన్నీ కూడా మనం కూర చేసుకున్న సట్లో ఏసేసుకోండి. సో, మేమైతే సట్టి అంటాం, గిన్నె అంటాం, బౌల్ అంటాం. ఎక్కువగా సట్టి, సట్టి అని అంటా ఉంటామనమాట. మీరేమంటారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి.
సో, నిన్న నాకు ఒక ఆవిడ ఒక కామెంట్ పెట్టిందండి. ఏంటి అంటే ఆహ్, "మీ అత్త, మామే నీకు సపోర్ట్ చేయలేదు. ఈ టీడీపీ, జనసేన వీళ్ళందరూ వచ్చి సపోర్ట్ చేస్తారా? ఆహ్, నువ్వే ఒంటరిగా మిగిలిపోయావు. ఇంక మళ్ళీ నువ్వేదో పెద్ద సపోర్ట్ చేస్తున్నట్టు మాట్లాడుతున్నావు" అని మాట్లాడారు. ఆహ్, నేనైతే ఆహ్, <chuckles> షాక్ అయిపోయాననమాట కామెంట్ చూసి. జనాలు ఇంకా ఇంత ఇదిగా ఆలోచిస్తున్నారు, ఇంత నీచంగా ఆలోచిస్తున్నారని చెప్పైతే అనుకున్నానండి. అవును నాన్నా. నువ్వు చిమ్మేసేయి నాన్న బంగారం. నువ్వు చిమ్మేసేయి. హ్మ్. గగను పొద్దున్న లేచిన వెంటనే టీవీ చూడటం మొదలుపెడతాడు. అందుకే వాడికి పని చెప్తున్నాను. చి ఒక చీపురిచ్చి చిమ్మమని చెప్తున్నానండి. అన్నీ నేర్చుకోవాలి పిల్లలు. ఆహ్, రేపెప్పుడన్నా మనకి అసలు చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళకి అలవాటు అవ్వాలి గదా! లేకపోతే కష్టం గదా! సో, ఇక్కడ ప్రాసెస్ అంతా చూపిస్తా ఉంటాను. చూడండి. ఆహ్, అలానే వీడియోలో గూడా మాట్లాడుకుందా ఉంటాం. ఓకేనా? మీరెప్పుడైనా గానీ chiken curry చేసుకునేటప్పుడు ధనియాల పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి పక్కన పెట్టుకొని ఉంచుకోండి. ఓకేనా? అదొక డబ్బాలో, ఇదొక డబ్బాలో. సో, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి ఒక టేబుల్ స్పూన్. సో, ఇవన్నీ వేసేసుకొని తర్వాత దీంట్లో కొంచెం పెప్పర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పెప్పర్ మీరు మిక్సీ జార్‌లో వేసేసుకొని, మిరియాలు మీరు మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. సో, ఇదిగోండి మొత్తం అంతా కలిపేసుకొని కాసేపు మూత పెట్టేసుకొని మగ్గించేసుకోండి. ఇక్కడ ఎలా అయితే చూపిస్తున్నానో అలా మీరు చేసుకోండి. ఓకేనా? టేస్ట్ మాత్రం చాలా బావుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. సో, మీ అత్తమామలే మీకు హెల్ప్ చేయలేదు, ఇంకా రిమైనింగ్ పీపుల్ మీకు హెల్ప్ చేస్తారా అంటే, సో, అది హెల్పింగ్ అనేది వాళ్ళ విజ్ఞతకు వదిలేయాలండి మనం. నేనెవరినండి చెప్పండి? నేను కోడల్నే కాదని అనట్లేదు. కానీ వాళ్ళ కోడల్లాగా తీసుకోకపోతే నేనెవరిని చెప్పండి? ఏం చేయలేం గదా! ఆహ్, మాట్లాడదాము. సో, నెక్స్ట్ ఇంకా దీంట్లో వచ్చేసి కర్డ్ కూడా యాడ్ చేసుకోవాలండి. కొంచెం వాటర్ అంతా బయటకొచ్చేసి చికెన్‌లో నుంచి పోతాయి కదా! మనకు ఆయిల్‌తో ఉడుకుతా ఉంటది. అప్పుడు మనం కర్డ్ యాడ్ చేసుకోవాలి. కర్డ్ యాడ్ చేసుకొని కాసేపు అటు ఇటు, అటు ఇటు కొంచెం కలుపుకోవాలన్నమాట. ఇక్కడ ఎలాగైతే ప్రాసెస్ చూపిస్తున్నానో చేసుకోండి. ఓకేనా?
పిల్లలు వాళ్ళ మనవడు, మనవరాలండి. ఇంకెవరో కాదనమాట. బయట పిల్లలు కాదు. వాళ్ళ మనవడు, మనవరాలు. మీరు ఆ పోలికలు చూస్తే సేమ్ అచ్చం డిటో మా బాబు ఆహ్, పాప గాని, బాబు గాని ఆహ్, అచ్చం అచ్చు గుద్దినట్టు వాళ్ళ ఫాదర్‌లానే ఉంటారనమాట. పోలికలు అచ్చు గుద్దినట్టయితే వచ్చేసాయండి. కానీ ఆ పిల్లల్ని గూడా వాళ్ళు చూసుకోవట్లేదంటే ఇంకేం చెప్తాం చెప్పండి? ఇంకెంతకాడికని బెగ్ జేస్తారు వాళ్ళని ఇవ్వండి, ఇవ్వండి అని. అది వాళ్ళకుండాలి ఇవ్వాలి, పిల్లలున్నారు అని చెప్పి. సో, భూమి మీద ఇంత కిరాతకులుంటే మీరు గూడా అలాంటి కిరాతకులకి ఇలాగా, ఇలాగ మాట్లాడతారా? ఇలాగా <smacks lips> support చేసినట్లు మాట్లాడితే నిజంగా అది చాలా దారుణమైన విషయమండి. నీకు మీ అత్తమామే నీకు హెల్ప్ చేయలేదు. వీళ్ళొచ్చి హెల్ప్ చేస్తారు. ఎవరండి? ఎవరొచ్చి ఎవరు హెల్ప్ చేస్తారండి? రాజకీయ నాయకులు ఎవ్వరు వచ్చి ఎవ్వరు హెల్ప్ చేయరు. ఓకేనా? ఎందుకు హెల్ప్ చేస్తారు వాళ్ళు? వాళ్ళెందుకు గెలిచింది? ప్రజలకి హెల్ప్ చేయడానికి. కానీ ఎవరు హెల్ప్ చేస్తున్నారు
సూపర్! ఎంత మంచి స్మెల్ వస్తుందంటే నిజంగా చాలా చాలా మంచి స్మెల్ వస్తుంది. ఒక పక్క యాలుక్కాయ, ఒక పక్క లవంగాలు, చెక్క. ఎంత బాగుందంటే అల్టిమేట్ అండి. అందుకే కొంతమంది చికెన్ కర్రీస్ చేస్తే చాలా బాగుంటుంది అన్నమాట. సూపర్! ఇంకా మనం కర్రీలో వేసేద్దాము.
రోజుల్లో అంతలానా? నేనైతే ఏ రాజకీయ నాయకుడిని చూడలేదు అంత పర్ఫెక్ట్‌గా. సో, జ సమాజంలో ఉన్నది మాట్లాడుకుంటాం గానీ, లేనిదైతే మనం మాట్లాడం. ఇంకొక విషయం ఏంటి అంటే, కొంచెం మీరు చెక్క, లవంగా కొంచెం ఒక నాలుగైదు లవంగాలు, చెక్క కొంచెం వేసుకొని, మిక్సీ పట్టేసుకొని, ఆ పౌడర్ గనక దాంట్లో వేసుకుంటే టేస్ట్ అద్దరిపోతుందండి.
ఏమ్మా?
కాకపోతే మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలి చికెన్ కర్రీని. హై ఫ్లేమ్‌లో పెడితే అసలు ఉడకదు ఇది. సరేనా? ఇలా ఒకసారి ట్రై చేయండి. ఓకే. ఎంతకాలమని బ- ఇలా ఎదురు దెబ్బలతో ఇలా బాధపడతా? ఇప్పుడు ఇక్కడ పెళ్లి చేసుకొని నేను మోసపోయాను గానీ, వాళ్ళేం మోసపోలేదండి. వాళ్ళంతా బానే ఉన్నారు. ఒక ఆడపిల్ల జీవితాన్ని మోసం చేశారు అంటే, అది ఆహ్, ఎంత ఉసురు తగిలిద్దో తర్వాత తెలుస్తదనమాట. ఎవరైతే ఇలా ఆలోచించకుండా నీకిట్లా జరిగింది, అట్లా జరిగింది అని నీచంగా మాట్లాడతారో వాళ్ళకి ఇంకా ఎదురు దెబ్బలు తగులుతాయండి. ఎందుకంటే ఒక ఆడపిల్ల ఉసురనేది చాలా డేంజర్ అనమాట. నా కూతురుంది. నా కూతురికి రావాల్సిన నగలు కూడా వాళ్ళే తీసుకున్నారు. అది ఇంకా పెద్ద ఉసురు.
దేవుడు అనేవాడు ఉంటే ఖచ్చితంగా ఆ ఫ్యామిలీకి ఏది జరగాలో అది జరుగుతదనమాట. ఇది నేను మాట్లాడుతున్నాను కదండీ! ఇది నా వర్డ్ అనమాట. దేవుడు అనేవాడు ఉంటే మనం దేవుణ్ణి మొక్కుతున్నాం. ఆ వెంకటేశ్వర స్వామిని నేను మొక్కుతానండి. నాకు చాలా ఇష్టమైన దేవుడనమాట. మొదటి నుంచి కూడా నేను పూజలనేవి చాలా బాగా చేస్తాను. వాళ్ళేదో కామెంట్ పెట్టారని కాదు. సో, మన బంగారం మంచిదైతే ఎదుటి వాళ్ళకి ఛాన్స్ రాదు కదండీ! ఎవరైనా కోడల్ని ఎవరైనా వద్దనుకుంటారా? అందులో నేను అన్నీ తెలిసిన దాన్ని, అన్నీ వచ్చిన దాన్ని. పైగా సోషల్ మీడియాలో ఒక మంచి ఫేమస్ అయిన అమ్మా!
అమ్మ పెట్టు.
హ్మ్. నువ్వు చిమ్మేసి అక్కడ పెట్టేయి, నేనొస్తాను. రూమ్‌లో చిమ్మావా? చె
చిమ్మి మొత్తం మొత్తం పెట్టేసా.
మొత్తం చిమ్మేసావా?
మొత్తం చిమ్మేసి అక్కడ పెట్టేసా.
అప్పుడే అయిపోయిందా? <chuckles> ఓకే. గో.
గా.
నేనొస్తాలే. ఎంత ముద్దుగా మాట్లాడుతున్నాడో చూసారా? నువ్వు రా అమ్మా, నేను చూపిస్తా రా అమ్మా. లేచి పొద్దున్నే లేచి టీవీ చూస్తున్నాడని ఒక పని అప్పచెప్పాననమాట. పని అప్పచెప్పి ఇటు నేను రూమ్‌లోకొచ్చాను. <chuckles> నువ్వు రా అమ్మా, నేను చూపిస్తాను కదా! ఎంత ముద్దు మాటలు మాట్లాడుతున్నాడో చూసారా? అలాంటి ముద్దు మాటలు అవన్నీ వాళ్ళకి పట్టవు. వాళ్ళు వాళ్ళ ఆస్తులు వాళ్ళే అనుభవించుకోవాలి. వాళ్ళ కూతురు, వాళ్ళ చిన్న కొడుకు వాళ్ళే ఉండాలి. మెయిన్‌లీ ఏంటి అంటే ఇంట్లో వాళ్ళని పట్టించుకోరు. మెయిన్‌లీ నన్ను, మా వారిని అస్సలు పట్టించుకోలేదు. ఇంకా పిల్లల్ని గూడా అంతే. సో, బయట వాళ్ళు చాలా ఇంపార్టెంట్ వాళ్ళకి. హా! మెయిన్‌లీ ఫస్ట్‌లో నా పెళ్ళప్పుడు చెప్పిన అబద్ధాలు నిజంగా అప్పుడు మా కళ్ళెలా మూసుకుపోయి, నేనంటే చిన్న పిల్లలులెండి. నా కళ్ళెలా మూసుకుపోయాయి, మా వాళ్ళ కళ్ళు మూసుకుపోయాయి. చి ఇప్పుడు ఇప్పుడు బాధపడాల్సొస్తుందనమాట. ఏంట్రా బాబు! జీవితం ఏంటి ఇలా అయ్యింది. కనీసం పిల్లలకి మా వారు పోయిన దగ్గర నుంచి పిల్లలకి కనీసం ఒక్క రూపాయి ఇవ్వలేదు. వచ్చి కూడా చూడలేదండి పిల్లల్ని. పిల్లలెలా ఉన్నారు? ఏంటి? అని వచ్చి కూడా చూడలేదనమాట. సో, ఇలా ఉంటది కొంతమంది ఆహ్, తలరాత ఇలా ఉంటదనమాట. కానీ అలా అని చెప్పి <tsk> ఇంక జీవితం అయిపోయింది, ఇలానే ఉండాలి అన్న ఇది కాదు కానీ, బట్ కొంచెమన్నా సెన్స్ ఉండాలి గదా! అవతలి వాళ్ళకి. పిల్లలన్నా గూడా పాపం, పిల్లలంటే పాపం గదండీ నిజంగా.
మనము ఎంతోమంది పిల్లల్ని అనాథాశ్రమాల్లో చూస్తా ఉంటాం. ఎంత పాపం అనుకుంటామండి. అలానే మన కడుపున పుట్టిన, మన రక్తం పంచుకు పుట్టిన పిల్లల్ని అలాగ చేస్తే ఇంకెంత బాధపడతాం. ఇంకా మా ఫాదర్ ఇన్ లా అడుగుతున్నారు, నేను డబ్బులివ్వాలంట. ఆయనంట కోర్టుకెళ్ళి ఆస్తి ఏదో తీసుకొస్తాడంట. అన్నీ, అన్నీ ఎన్ని అబద్ధాలంటే, మొన్న మా మేనమామ మాట్లాడితే ఈ మాట చెప్తున్నాడంట. ఎంత సిగ్గు లేకపోతే ఈ మాట చెప్తాడో నాకు అర్థం కావట్లేదండి. నేను డబ్బులు ఇచ్చేదేంది, ఆయన కోర్టుకెళ్ళేదేంది, నాకు అర్థం కాలేదు. అంటే మా మేనమామ ఏంటి అంటే ఆస్తి అడిగాడనమాట. ఆహ్, పిల్లలకి అట్లా ఆస్తి ఉండాలి కదా, చదువులున్నాయి, రేపు ముందు ముందు చదువులు ఇవన్నీ ఉంటాయి కదా, పిల్లలకి కనీసం ఏదైనా కొంచెం డబ్బన్నా ఇవ్వండి, ఆస్తి మీరు తర్వాత ఇవ్వండి, మీరు ఎప్పుడైతే పంచుతారో అప్పుడే ఇవ్వండి అని అడిగితే మన మేనమామ ఆస్తి ఏం లేదు, మా దగ్గర ఒక్క రూపాయి లేదు అనే మాట్లాడాడంట. ఇంకా అమ్మాయే మాకు డబ్బులు ఇవ్వాలి, అమ్మాయే మాకు డబ్బులు ఇస్తే మేము వెళ్తాము, మేము కోర్టుకు వెళ్తాము. ఏంది అన్నీ అబద్ధాలే, ఏం లేదు, బయటనే ఉంది, కోర్టులో ఏం లేదు. సో అలా చెప్తారనమాట, మేము కోర్టుకెళ్ళి సాధిస్తాము, సంపాదిస్తాము అని చెప్పి. నేను డబ్బులు ఇచ్చేది ఏందండి, నాకు అర్థం కాలేదు. అసలు నేను డబ్బులు ఇవ్వడం ఏందో, నా పిల్లలిద్దరిని పెంచడానికి, నా రెంట్లు కట్టుకోవడానికి నాకు ఇబ్బందిగా ఉంటే నేను డబ్బులు ఇచ్చేది ఏందో నాకు అర్థం కాలేదు. నాకు మైండ్ పోయిందనమాట మా మేనమామ ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో. అసలుకి ఆహ్, నాకు ఇంకా మైండ్ బ్లాక్ అయిపోయింది. ఏంట్రా బాబు, వయసు పెరిగే కొంది పిచ్చి పెరుగుతుందా ఏంది, ఏంటి అసలు ఏంటి మాటలేంటి, నేను డబ్బులు ఇచ్చేది ఏంది, అసలుకి అసలు ఆ మాటలేంది, అంత డెబ్బై సంవత్సరాలు అతను, అలా డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు అతను ఏంటి అలా మాట్లాడుతున్నాడు, కొంచెం కూడా ఇది లేకుండా. సో అలా కూర చేసుకున్న తర్వాత చాలా ఇష్టంగా తిన్నానండి. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. చూసారా ఎంత టేస్టీగా ఉందంటే,
చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి.
సో హాయ్, ఇంకా తినడం అయితే అయిపోయింది. ఇప్పుడు కాసేపు అలాగా కాసేపు ఫోన్ చూసుకోవడం, కాసేపు టీవీలో ఏమన్నా సినిమాలు చూడటం, ఈ పిల్లలతో సరిపోతుంది నన్న సరిపోయిద్ది నాకు. ఒకసారి వీళ్ళంతా చూడండి ఎలా చేస్తారు చూసారా, అన్నీ అవి ఇవి డబ్బాలు గిబ్బాలు మొత్తం వేస్తారండి. కాసేపు అలా రెస్ట్ తీసుకొని ఒక ఐదింటప్పుడు మళ్ళీ లేస్తాను. టైం ఎంత? ఐదున్నర అయిపోయి ఐదున్నర ఐదున్నర అయిపోయిందండి టైము. ఐదున్నర నాలుగున్నర సంథింగ్ ఎంత అయిపోయింది. ఇంక ఇప్పుడు కాసేపు అయితే రిలాక్స్ అయిపోతాయి. రిలాక్స్ అయిపోయి మళ్ళీ లేచి నా పనులు నేను చేసుకుంటాను. ఫుడ్ తిన్న తర్వాత మాత్రం ఒక ప్రశాంతమైన ఫీలింగ్ వస్తుంది కదా, మీ అందరికి కూడా తెలిసిందే. ప్రశాంతంగా ఇలా కూర్చొని నేను నా పాటికి నేను ఎంజాయ్ చేస్తానండి కాసేపు మాత్రం. తర్వాత మళ్ళీ లేచి పిల్లలకి స్నానాలు, నేను స్నానాలు, నా వీడియో ఎడిటింగ్స్, బాబోయ్ ఇంక ఇవన్నీ ఉంటాయి చూసారా. ఇది కదా జీవితం అంటే. ప్రశాంతంగా ఉండడం అంటే ఉండడమే జీవితం అంటే, ఎలాంటి ఆలోచనలు ఏం లేకుండా. బిఫోర్ చాలా ఆలోచనలు పెట్టుకుంటూ ఉండేదాన్ని, అసలు మామూలుగా కాదు. ఎన్ని ఆలోచించినా జరిగిపోయినాయి తిరిగి రావు, జరిగిపోయింది తిరిగి రాదు, జరిగి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి రారు. ఇంక ఇది ఎప్పుడైతే నా మనసుని అంగీకరించానో ఇంకప్పటి నుంచి నచ్చింది వండుకోవడం, ప్రశాంతంగా తినడం, ఇదే జరిగిపోతూ ఉందన్నమాట. సో అది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye, take care, bye.